బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఊరి గ్రామం. ఇంతకుముందు మూడు నాలుగు సార్లు శాలకు వస్తూ పోతుంటే మధ్యలో నాకు చాలా చల జ్వరం వచ్చి చాలా పడిపోయి అంత సాయిరామ ఆసుపత్రిలోనూ పన్నెండు దినాలు ఉండి చాలా నేను డబ్బులు అయిపోగొట్టుకొని చాలా నేను బాధపడినాను. అయితే నేను చాలా కూడా చూడలేనేమో, ఇక్కడే నన్ను మరణం అవుతానేమో అనుకొని నేను చాలా ఏడిస్తే, అది కనకవిడి చర్చిలో కూడా నేను ప్రార్థన చేయలేను, చాలా కూడా నడలేనేమో, నేను ఇక్కడే అవుతానేమో అని నన్ను చాలా బాధపడి ఏడిచి నా తల్లి పిల్లలు కూడా చూడలేను, నన్ను దేవుడు ఇక్కడే మరణం చేస్తుండడేమో అని చాలా బాధపడి ఏడుస్తూ, ఇంకొకటి నా బిడ్డ వివాహం కాలేదు, ఆ బిడ్డను కూడా నేను వివాహం చేయలేకపోతున్నాను కదా, దేవుడే మరి ఇంక నన్ను తీసుకుపోతే అప్పుడు నా కోరిక దేవుడు శాలకు నడుస్తాను తండ్రి, నేను చర్చిలో ప్రార్థన చేస్తాను దినదినము, కానీ శాలకు నడిచి నన్ను సాక్ష్యం చెప్తాను, నన్ను బ్రతికిస్తే ఇంకా మరణమైతే నేను ఏం చెప్పలేను అని కాసి నన్ను చాలా బాధపడితే చేసినాడు. మంచిగా ఆరోగ్యం ఇచ్చినాడు, కాళ్ళ నొప్పులు మంచిగా బాగుపాడు చేసినాను. నా బిడ్డకు కూడా వివాహం కూడా తయారు చేసినాడు ఆయనే. వివాహం ఇంకా నెల రెండు నెలలకు నేను వివాహం చేసే భాగ్యం దయచేసినాడు ఆ తండ్రికి స్తోత్రము, అమ్మకి నాయనకి వందనాలు చేస్తున్నాను.
నా పేరు డేవిడ్, నాది ఇదే ఊరే. నాకు ముగ్గురు కుమారులు. పెద్ద కుమారుడు దాదాపు ఒక వారం నుండి నైట్ పూట నిద్రపోతుండలేదు, ఊక కలవరిస్తున్నా. చాలా బాధపడినాను, ఏం ప్రభావానికి మరి ఇట్లా వచ్చిందని చాలా బాధపడి డైలీ అమ్మతను ప్రార్థన చేయించుకుంటుంటిమి. దేవుడు ఈ వారంలో నా సంపూర్ణమైన నిద్ర ఇచ్చి వానికి పరిపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చాడు. సాతాను శోధన నుండి దేవుడు విడిపించడానికి దేవునికి చేసిన అమ్మగారికి అయ్యగారికి వందన.
అయ్యగారికి అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మాది పెద్ద మారేడు, నా పేరు సోమక్క. ఇక్కడ వచ్చిన వాళ్ళ వందక వందనాలు. నాకు ఏం జరిగిందంటే పక్క నొప్పి వచ్చింది అని అమ్మగారితో తీర్చుకున్నా. ఐదు వారాలు తిరిగమ్మా అని చెప్పింది. ఐదు వారాలు తిరిగి అయిపోయలేదు. ఇప్పుడు రెండో వారము నాకు బాగా అయింది. అమ్మ ఈరోజు నేను అంగన్వాడిలోన దేవుని మందిరికి వెళ్ళాలమ్మా ఉండు అని అంటే, మా మేడము వద్దమ్మా నాకు సెలవు ఇయ్యను, నీకు నీకు సెలవు ఇయ్యను, నానే ఉంటాను, నువ్వే ఉండు పని చెయ్యి అన్నది. సరేలే దేవా నాయన నువ్వే నడిపించు నన్ను అని నేను బడిలోన పని అంతా చేసుకొని ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఆటోలు ప్రభువా నన్ను మందిరికి కలిసేనా లేదా నాయనా, ప్రభువా నీ చిత్తం నైనా నువ్వే నా ఎమ్మడుండు అని అనుకున్నాను. వెనుకబడి ఇప్పుడు చాలా లేకొచ్చినాను. అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
నా పేరు నయోమి. నా సాక్ష్యం ఏమంటే, నా కూతురిని హాస్టల్లో వదిలేసినాను. ఆ పాప అక్కడ ఏమో భయపడి స్కూల్ అక్కడ భయపడి వచ్చేసింది. టీసీ తీసుకొని వచ్చినాను. నేను అమ్మ అమ్మగారి దగ్గర వచ్చి ప్రేయర్ చేయించుకున్నాను. మంగళవారం రోజు వచ్చి, అమ్మ పాప భయపడి ఇప్పుడు స్కూల్కి వెళ్ళనంటుందమ్మా అంటే, సరే అమ్మా ప్రార్థన చేస్తానని ప్రార్థన చేసినారు. ఐదు వారాలు తిరిగమ్మా, దేవుడు నా జీవితంలో ఎంతో మేలు చేసినాడు. నా కూతురు ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. అయ్యగారు అమ్మగారు నా కోసం ప్రార్థన చేసినందుకు నిండా వందనాలు.
నా పేరు మేరీ. మేము ప్రస్తుతం ఇదే ఊర్లో ఉంటున్నాం. నా సాక్ష్యం ఏమంటే, కొన్ని రోజుల కిందట నా భర్తకు విపరీతమైన దగ్గు, జలము, చలి జలంతో బాధపడుతున్నాడు. అమ్మకు ప్రా అమ్మతో ప్రార్థన చేయించుకొని అక్కడ నీళ్ళను తాపినాను. అదేవిధంగా రాత్రంతా చలి జ్వరంతో ఉన్నప్పుడు ప్రేరాయిలు వేసి ప్రభా నీ సన్నిధానంలో నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నప్పుడు దేవుడు స్వస్థతనిచ్చినాడు. అదేవిధంగా నా కుటుంబంలో కూడా ఒకరినికిలా ఒకరు జలుబు దగ్గులతో బాధపడుతున్నప్పుడు నేను అమ్మతో ప్రార్థన చేయించుకొని ప్రేయర్ ఆయిల్ అంటించుకొని నీ సన్నిధానంలో సాక్ష్యం చెప్పి కానుక వేస్తాను అనుకున్నప్పుడు మా కుటుంబంలో అందరికీ దేవుడు స్వస్థతనిచ్చినాడు. అమ్మకు ఇంకా అదే మా చిన్నపిల్లలు కూడా ఉన్నారు, ఆ పిల్లలకి అందరికీ దేవుడు స్వస్థతనిచ్చినాడు. అందుని బట్టి దేవా దేవునికి వందనాలు. మరొక సాక్ష్యం ఏమంటే, గడిచిన ఆదివారం రోజు అయ్యగారు ఇక్కడ కవర్స్ ఇచ్చి తీసుకోండి అని చెప్పినారు సేవ నిమిత్తమై. నేను అలాగే కవర్ తీసుకున్నాను. అయితే మధ్యాహ్నం ఇక్కడ నేను ప్రార్థన చేసుకున్నాను అనమాట. ప్రభా కవర్ అయితే తీసుకున్నాను, అయ్యా అప్పుడు చెప్తూ ఉంటాడు కదా, ఈ కవర్ తీసుకొని మీ ఇంట్లో ఎక్కువ రోజు పెట్టుకోవద్దండి, ప్రార్థన చేయండి, దేవుడు ద్వారాలు తెరుస్తాడు, త్వరగా ఈ కవర్ని దేవుని సన్నిధానంలో వేయండి అని. అలాగే నేను ప్రార్థన చేసుకున్నా, ప్రభా కవర్ అయితే తీసుకున్నాను కానీ ఇచ్చే స్తోమత ఇప్పుడు లేదు ప్రభా, మీరే ఈ సహాయం చేసి ఈ యొక్క కవర్ నింపండి అని ప్రార్థన చేసుకున్నా. ఇక ఇరవై నాలుగు గంటలు కూడా గడచలేదు, దేవుడు నా జీవితంలో ఒక రెండు సంవత్సరాల నుంచి లేని సంతోషాన్ని ఇస్తూ ఆ యొక్క కవర్లో అయ్య చెప్పిన దానికంటే మూడంతలుగా ఎక్కువ ఆ కవర్లో నేను పెట్టడానికి దేవుడు నాకు కృపను చూపించినాడు. అందుని బట్టి దేవా దేవునికి వందనాలు. నేను ప్రతి విషయంలోనూ అయ్యగారితో అమ్మగారితో ప్రార్థన చేయించుకుంటున్నాను. ఎల్లప్పుడూ నా కోసం ప్రార్థిస్తున్న ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు. మేలు చేసిన దేవాతి దేవునికి నా యొక్క వందనాలు.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ వందనాలు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా చింతములము, నా పేరు సుశీల. నా సాక్ష్యం ఏమంటే, నైనా మా పాపది పెళ్ళి బాగా అయితే ఏ ఆటంకాలు ఏ కిరికిరి లేకుండా అట్లా బాగా అయితే ప్రభువా నీ శాలలో వచ్చి నేను సాక్ష్యం పలుకుతాను అనుకున్నాను. సాక్ష్యం నాకు పాపదే బాగా వివాహం ఘనంగా చేయించాడు దేవుడు. ఇంకొక సాక్ష్యం ఏమంటే, మా మరిదికి చాలా బాగలేకుండే బాగాలేకుంటే ఏం బొగులు బొగులు అవుతుంది నిద్ర రాదు అనకాశ అని అనకాశి ఫోన్ చేసిండ్రు మాకు. ఫోన్ చేసింటే ఏంటికి ఇట్లా అని మా అమ్మ అందరూ ఏడ్చుకుంటూ కూర్చునిండ్రి. మరి అప్పుడప్పుడే పదును పదునే అంబులెన్స్ తోలుకొని కర్నూలు కేసుకు పోయిండ్రంట మా మరిదిని. ఆ అప్పకి చాలా బాగాలేకుండా బాగాలేకుంటే మాటలు లేవంట, మాట్లాడడు ఏం లేదంట. మా మా పాప ఏడుసులు ఏడుస్తుంది అక్క, ఫోన్ చేసుకొచ్చాక బాగాలేదు మేము మరిదికి కర్నూలు కేసుకు పోయామే, ఈడ పట్టించుకోలేరు అమ్మనూరులోన.
ఆంబులెన్స్లో పోతుండమక్క, పోయినాక ఫో ఫోన్ చేసి చెప్తాంలే అమ్మంటే అట్లా ఉండదు అనకాశ అన్న మా పాప. ఏమో సార్ వాళ్ళు ఈడ ఎమ్నూరులో కూడా పట్టించుకోలేదంట అనకాశాన్ అంటే అమ్మ ప్రార్థన చేసి ఏం కాదులే అమ్మ బాగా అవుతుందిలే శాలలో సాక్ష్యం పలుకు అనుకో అని చెప్పింది. తండ్రి బాగా అయితే నీ శాలలో సాక్ష్యం పలుకుతాను తండ్రి, మా మరిదికి బాగా అయితే అనుకున్నాను. దేవుడు బాగు చేశాడు ఆ అప్పుకి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ వందనాలు.
నన్ను మూడు రోజుల నుంచి చాలా బాధపడుతున్నాను, కళ్ళ నొప్పితో తలనొప్పితో. ఇక్కడ కూడా చాలా కూడా వచ్చి ఇక్కడ కూర్చొని ప్రార్థన చేసుకుంటూ కూడా చాలా బాధపడి ఏడుచుకుంటే ప్రార్థన కూడా ప్రార్థనలు కూడా ఉంటానో ఉండనే కదా అని బాధపడ్డాను. అయ్యే ప్రార్థన పాట పాడుచు వాక్యం చెప్పాడు కూడా, మార్పు చెందవని మార్పు చెందవనే పాటకు నేను కళ్ళు ముచ్చుకుంటా పాట వింటున్నాను. వెంటనే నాకు దేవుడు స్వస్థత ఇచ్చాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు, శక్తినిచ్చాడు, నాకు తలనొప్పిని తీసేశాడు. అయ్యా అమ్మగారు ప్రార్థన వల్లనే మేము బ్రతికున్నాము. మాకు ప్రార్థించిన అయ్యగారు అమ్మగారికి వందనాలు. బాగు చేసిన దేవుడికి కృతజ్ఞతలు.